హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. నిన్న నైట్ మేము సిమ్లా వచ్చాము. ఇక్కడ రూమ్ తీసుకున్నామని చెప్పాను కదండి. సో ఇది సిమ్లాలో ft day trip అండి. మేము నైట్ పడుకునేసరికి చాలా లేట్ అయింది. ఆ బ్యాగ్కి వెళ్ళి వచ్చేసరికి పన్నెండు అలా అయిపోయింది. వచ్చిన తర్వాత నేను వీడియోస్ అవి కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనేసి వాటికి వాయిస్ ఓవర్ ఇస్తూ కూర్చునేసరికి రెండు అయిపోయింది అనమాట. సో రెండు ఆ టైంకి అయితే పడుకున్నాను. మార్నింగ్ లేచేసరికి సెవెన్ థర్టీ అయ్యిందండి. ఇంకా లేచి ఫస్ట్ పిల్లలిద్దరికి వాళ్ళకి తలకి నూనె పెట్టేశాను, ఎందుకంటే బాగా డ్రై అయిపోతుంది అనమాట. ఇంకా పిల్లల్ని రెడీ చేసి అప్పుడు మేము కూడా రెడీ అయ్యామండి. నేనైతే ఇంకా తలస్నానం చేశాను. మొత్తం జుట్టు అంతా అదొక రకంగా అయిపోయినట్టు అనిపించింది. ఇంకా తలస్నానం చేసి ఇంకోండి ఈ ఫ్రాక్ అయితే వేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మేము టిఫిన్కి వెళ్తున్నామండి. ఇక్కడే మాకు మా రూమ్ దగ్గర రెస్టారెంట్ ఉందనమాట, క్యాంటీన్ టైపు. సో అక్కడైతే టిఫిన్ ఆర్డర్ ఇచ్చాము. ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వెళ్తున్నామండి. యాక్చువల్లీ మేము వెహికల్ అయితే మాట్లాడుకున్నాం కదా, ఎయిట్ థర్టీ కల్లా రండి, అప్పుడే మనం అన్ని ప్లేసెస్ కవర్ చేయగలుగుతామని చెప్పారు. కానీ మాకేంటి లేట్ అయిపోయింది, ఇప్పుడు నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా మేము మా రూమ్ దగ్గర నుంచి కొండ మొత్తం దిగి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. వెహికల్స్ ఏమీ ఇక్కడికి పైకి ఎలో లేదు. సో ఆ ప్లేస్ అంతా నడుచుకుంటూ వెళ్తాక ఇంకొక గంట పట్టేస్తుంది. మేము టిఫిన్లు చేసి ఇవన్నీ చేసేసరికి ఏ పదిన్నర పదకొండు అయిపోతుందేమో. మరి ఎన్ని ప్లేసులు చూడగలుగుతామో ఏంటో తెలీదు. ఇంకోటి ఇంకైతే నేనైతే షూ అన్నీ వేసేసుకున్నాను, పిల్లలు కూడా వేసుకున్నారు. ఇప్పుడు మా అత్తయ్య గారు వేసుకుంటున్నారు. షూ వేసుకోవడం రావట్లేదు మా అత్తయ్యకి.
నా రూమ్ కొండ మీద ఉంది.
మా రూమ్ కొండ మీద ఉంది. ఇక్కడ మేము స్టే చేస్తున్న రూమ్ దగ్గర నుంచి మొత్తం సిమ్లా అంతా కనిపిస్తుందండి. వ్యూ అయితే చాలా బాగుంది. మీకు వెళ్ళేటప్పుడు చూపిస్తాను. షనమ నచ్చిందా?
చాలా నచ్చింది.
చల్లిగా ఉందండి. అసలు మనకి మే నెల ఎండకు అయిపోతాం కదా, ఇక్కడ చాలా చల్లగా ఉంది.
హ్యాండ్ బ్లౌజ్ ఉంటే బాగుంది. జారి జారి పని ఎక్కుతుంటే లాదురుంటుంది, అది చల్లగా అయిపోయింది. ఇప్పుడు కూడా కోత వచ్చి మళ్ళీ చలి జారిపోమని జారిపోయి
కోతులు ఎన్ని కోతులు ఉన్నాయో బాబా.
చలి జారిపోయి జనానికి భయపడిపోతుంది. కోత వస్తే భయపడ భయపడకుండా జారిపోతుంది.
ఉందా? అప్పుడు జారిబల కన్నా కోతి ఎక్కువ భయం ఉంది చెల్లికి, అందుకని కోతి నుంచి ఎస్కేప్ అవడానికి జారిబల జారేస్తుంది చెల్లి కదా చిన్న. వీళ్ళైతే స్వెటర్స్ వేసేసుకున్నారండి. మేము బాగానే ఉంది, బయట ఎండగానే ఉంది, రూమ్లోనే చల్లగా ఉంది.
బ్రేక్ఫాస్ట్ అయితే మాత్రము ఒకటి మసాలా దోశ, ఒకటేమో ప్లెయిన్ దోశ, ఊతప్పము. మావయ్య గారికి ఏమో ఇవేం అరగట్లేదు అనేసి ఇడ్లీ సాంబారు, మా అత్తయ్య గారు కూడా నేను ఇడ్లీ సాంబారే తింటాను అని అన్నారు. అలాగే షానుకు తినడం కోసము ఇడ్లీ సాంబార్ అలా ఇచ్చుకున్నాం అనమాట. సో ఇంకా మేమైతే క్విక్గా టిఫిన్ అయితే చేసేస్తున్నామండి. నేను తింటూ షానుకైతే తినిపిస్తున్నాను. మన సైడ్ ఉన్నట్టుగా మెత్త మెత్తగా ఇలాగ ఏమీ ఉండట్లేదు టిఫిన్ అయితేని, కొంచెం గట్టిగానే ఉంటుంది. ఒక్కొక్క హోటల్లో అయితే దోశ ఉంటుందండి, వడియాలు ఎలాగ ఎంత క్రిస్పీగా ఉంటాయో అంతంత క్రిస్పీగా అలా ఉంటున్నాయి అనమాట. ఇంక ఇదిగోండి పిల్లలకి, మా షానుకేమో మా హస్బెండ్ ఇడ్లీ ఇచ్చుకున్నారు, ఊతప్పం కూడా ఇచ్చుకున్నారు, ఏది కావాలంటే అది తింటుంది అనేసి. ఇంకా షాను ఏంటంటే ఒక ఇడ్లీ తిని, దోశ నాకు చివరిలో వారాలు కొంచెం క్రిస్పీగా ఉంటాయి కదా అలాంటిది కావాలమ్మా అనేసి అడిగైతే తింటుంది. దోశ అయితే మాత్రము చాలా చాలా ఆయిలీగా ఉందండి. ఇంకా నేను అలాగ టిష్యూతో తుడుచుకుంటూ దోశ అయితే తింటున్నాను అనమాట. ఏ వీడియో పెట్టినా ప్రతి దానికి పేర్లు పెడుతున్నారండి. అసలు మీ ప్రాబ్లాలు ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఇంకా మేము ఇవన్నీ షేర్ చేసుకుంటూ తింటున్నాం అనమాట. అత్తయ్యగారేమో ఈ మసాలా దోశ కొంచెం ఇవ్వంటే అత్తయ్యగారికి సగం ఇచ్చాను. మా షాను ఏమో ఊతప్పం ఇచ్చుకుంది, అది పిజ్జాలాగా ఉందనమాట. అది తినలేదు. ఇంకా అందులో సగం నేను, సగం అత్తయ్య గారు, సగం ఆయన అలా షేర్ చేసుకుని అయితే తినేసాము. ఈ పిల్లలకి కొంటమే కానండి, వాళ్ళు ఏమి పూర్తిగా తినరు, అది కూడా మేమే తినేస్తున్నాము. ఇంకా వీళ్ళ కేక్ కావాలి అని అడిగితే కేక్ అయితే తీసుకున్నాను. ఒక కేక్ పీస్ ఇక్కడ నైంటీ రూపీస్ అంటండి. ఇంకా వాళ్ళ కోసం ఒకటి అయితే తీసుకున్నాను. అది కూడా ఎప్పుడు చేశారో ఏంటో డ్రై అయిపోయి ఉన్నది. ఇంకా ఈ రోజైతే మావయ్య గారిని రూమ్లో వదిలేసి మేము మాత్రమే సిమ్లాలో సైట్ సీయింగ్కి అయితే వెళ్తున్నామండి. ఎందుకంటే నిన్న మావయ్య గారు కొంచెము నడవలసి వచ్చి కాలు కొంచెము ఇబ్బందిగా ఉందన్నమాట. ఇంకా పెద్దగా ఇక్కడ ఏమీ చూసే ప్లేస్లు అవి కూడా ఏమీ లేదు, ఇబ్బంది పడిపోతున్నారు ఎందుకులేండి అనేసి అంటే మావయ్య గారు కూడా నేను రాను బాబాయ్, నేను రూమ్లో ఉంటాను, మీరు వెళ్ళండి, అత్తయ్య గారికి అన్నీ చూపించండి అని అన్నారు.
మాది టిఫిన్లు తినడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అయితే టెన్ ఓ క్లాక్ అయ్యింది. ఇప్పుడు మేము సిమ్లా చూడడానికి వెళ్తున్నాం కదా. మేము తీసుకున్న ఈ గ్రాండ్ హోటల్ దగ్గర నుంచి వెహికల్స్ కోసము ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటరు డౌన్కి వెళ్ళాలన్నమాట. అంటే కొండ దిగుతున్నట్టుగా వెళ్ళాలి. సో అక్కడికైతే వెళ్తున్నాము. భయం వేస్తుందండి బాబు, ఎవరైనా పరిగెట్టుకుంటే వెనకాల వస్తుంటే కోతులు ఏమో అనుకుంటున్నాను, ఎందుకంటే అన్ని కోతులు ఉన్నాయి ఇక్కడ. సో మీకు నేను ఇలా నడుస్తూ మీకు వ్యూ అయితే చూపిస్తూ మాట్లాడతాను. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో. చాలా ఎత్తైన కొండ మీద తీసుకున్నామండి రూము. నైట్ టైం అయితే లైట్లతో ఈ సిమ్లా చాలా అందంగా కనిపిస్తుంది. ఇది రైల్వేకి సంబంధించిన రూమేనండి. కొంచెము సెక్యూరిటీ ఎక్కువ ఉందన్నమాట ఈ ఏరియాలోని. ఆర్మీ ఆఫీసర్స్ వీళ్ళంతా కూడా ఉన్నారు. చూడండి వ్యూ మీకు ఎంత క్లియర్గా ఎంత బాగా కనిపిస్తుందని. కాకపోతే మేము తీసుకున్నది చాలా అద్భుతంగా ఉంది రూము. మావయ్య గారు నడవలేకపోతున్నారు, పైకి ఎక్కలేకపోతున్నారు అని బాధ. సో ఇప్పుడైతే మేము వెళ్తున్నాము. మావయ్య గారిని అయితే రూమ్లోనే వదిలేసామండి. మావయ్య గారు రావట్లేదు. నేను, మా అత్తయ్య గారు, మా పిల్లలు మేము మాత్రమే వెళ్తున్నాం అనమాట. మేము వెళ్తుంది మొత్తం కొండ మీద కట్టినయ్యే కదండి ఇవన్నీని. మనకి దిగుతున్నప్పుడు బాగానే ఉంది, జారి బల్లలాగా జర్రును జారుకుంటూ కిందకి బాగానే వెళ్ళిపోతున్నాం, కాళ్ళు అవి ఏమీ లాగట్లేదు. మళ్ళీ మేము అన్నీ తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంత ఎత్తు పైకి నడుచుకుంటూ ఎక్కాలి కదా, అప్పుడు మనం అప్పు ఎక్కుతాం కదా. అప్పుడు ఎలా అంటే థైస్ బ్యాక్ సైడ్ మజిల్స్ ఉంటాయి చూసారా, అవి చాలా నొప్పులు వచ్చేస్తున్నాయండి. అమ్మ ఆయాసం కూడా వస్తుంది మాకు, కానీ తప్పదు. చాలా బాగుంది, ఇంత మంచి వ్యూ మనకి కింద ఎక్కడైనా హోటల్ తీసుకుంటే కనిపించదు.
మేము మా రూమ్ ఆ పైన ఎక్కడోని అక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ డౌన్కి వచ్చాము. ఇది ఎంట్రన్స్ అనమాట, మేము తీసుకున్న దానికి ఎంట్రన్స్. ఇప్పుడు ఈ గేట్ దాటి వెళ్తున్నామా. ఇక్కడ నుంచి మనము వన్ కిలోమీటర్ నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి మీకు వ్యూ ఎంత బాగా కనిపిస్తుందని. నా ఫోన్ ఏంటో క్లారిటీ తగ్గిపోయిందా అని అనిపిస్తుంది, సరిగ్గా కనిపించట్లేదు. సో ఇంక ఇప్పుడు మేము అక్కడికి నడుచుకుంటూ వెళ్ళిపోతాము. మీకు నిన్న మీకు చెప్పాను కదండి, ఎలాగా టూరిస్టుల కోసం ఒక లిఫ్ట్ ఉంది అంటే ఇప్పుడు కొండపైన మనకి ఇంకా చాలా హోటల్స్ ఉన్నాయి, రూమ్స్ ఉన్నాయి.
నిన్న వ్లాగ్లో నేను
బట్ ఇదే లాస్ట్ అనమాట. అన్నిట్లకన్నా మనకి ఇంత మంచి వ్యూ కనిపించాలంటే లాస్ట్ అదే. మనకి ఇంకా ఎదరికి వెళ్తే కిందకి ఇంకా కొన్ని రూమ్స్ ఉన్నాయి, అది కూడా కొండపైనే. కానీ ఈ కొండంతా దిగి మనము కింద వెహికల్స్ దగ్గరికి వెళ్ళాలి అంటే టూరిస్టులకి ఒక లిఫ్ట్ అయితే ఉంది. టికెట్ అయితే ట్వంటీ రూపీస్ అనమాట. సో ఆ లిఫ్ట్ తీసుకుని మనము కిందకి వెళ్ళిపోవచ్చు. లేకపోతే ఇంకా లిఫ్ట్ లేకపోతే మరీ కష్టమైపోతుంది, చాలా ఎక్కువ నడాల్సి వచ్చేస్తుంది అనమాట. ఈ మలుపులు వంపులు అన్నీ దిగుతూ దిగుతూ వెళ్ళాలి. సో ఆ లిఫ్ట్ ఉండడం ఒక అదృష్టమనే చెప్పాలి మనకి. సో ఇంకా నేను లిఫ్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీతో మాట్లాడతాను. నిన్న నైట్ మీకు వ్లాగ్లో చూపించాను కదా, మీకు నైట్ టైం ఎలా ఉందో చూసారు కదా. ఇప్పుడు డే టైం చూడండి. ఇప్పుడు మేము మా రూమ్ నుంచి కొంచెం చాలా ఎదరికి వచ్చాము. మనకి కింద కూడా హోటల్స్ ఉన్నాయి అని చెప్పాను కదండి. సో ఇక్కడ మనకి ఇలా నడుచుకుంటూ వెళ్తుంటే రెస్టారెంట్లు, హోటల్స్, లాడ్జెస్ కూడా ఉన్నాయి.
మా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
అంత గ్రాండ్ హోటల్ అంత దూరం వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ దగ్గరలో లిఫ్ట్కి దగ్గరలో కూడా చాలా హోటల్స్ ఉన్నాయి, అక్కడైతే తీసుకోవచ్చు.
మా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం తెలీదు. టూరిస్ట్కి మా అది మాట్లాడుకున్నాం కదా, ట్రావెల్స్ వాళ్ళు ఎక్కడికి తీసుకెళ్తారు అక్కడికి. ఇంకా ఆయన ఓ ఫోన్లు చేసేస్తున్నారే, దా కొంచెం ఫాస్ట్గా నడండి.
సిమ్లా రావడానికి ముందు మేము చాలా భయపడ్డామండి. ఢిల్లీ వరకు వెళ్ళి ఢిల్లీ నుంచి వెనక్కి అయితే వచ్చేయాలి అని అనుకున్నాము. కాకపోతే సిమ్లాలో టూరిజంని వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసుకున్నాక సిమ్లాకి అయితే వచ్చాము. ఇక్కడ మేము తీసుకున్న హోటల్ అయితే చాలా టైట్ సెక్యూరిటీతో ఉందండి. అసలు అవుట్ సైడ్ వెహికల్స్ని ఎవరిని లోపలికి రానివ్వట్లేదు.
టూరిజం లిఫ్ట్కి వస్తే వచ్చేసామండి. ఎక్కడైతే మను మాట్లాడవే, నోరులేదా? మను అని పిలుతుంటే ఇక్కడ వెనకాలంటే నేను మాట్లాడట్లేదు.
మా మను లిఫ్ట్లోకి ముందెక్కేసి లోపలికి వెళ్ళిపోయిందండి. నాకు తర్వాత అందరూ జనం వచ్చేసరికి మను కనిపించలేదనమాట. నేనేమో మను మను అని అరుస్తుంటే అది సైలెంట్గా నవ్వుకుంటుందండి. నాకేమో పిల్ల ఎక్కడ మారిపోయింది, ఇంత జనంలో ఎక్కడైనా మిస్ అయిపోయిందేమో అని నేను కంగారు పడుతుంటే అది ముసిముసి నవ్వు నవ్వుకుంటుంది. నాకు కోపం వచ్చేసింది అనమాట. అరుస్తుంటే అమ్మాయి ఇక్కడ ఉన్నానని చెప్పాలి కదా, అలా నవ్వుతున్నావేంటి అనేసి ఇంకా అరిశాను అనమాట. తర్వాత అయితే మేము ఇప్పుడు లిఫ్ట్ మనకి ఇక్కడ రెండు లిఫ్ట్లు ఉన్నాయండి. ఒక లిఫ్ట్ సగం దూరం వరకు తీసుకెళ్తుంది. అక్కడ నుంచి ఇంకో లిఫ్ట్ ఎక్కితే అది మనకి డౌన్ రోడ్డు మీదకి అయితే దింపుతుంది అనమాట. ఇప్పుడు లిఫ్ట్ అయితే దిగి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము మా కార్ వస్తుందని. ఇక్కడ యాప్రికాట్స్ ఉంటాయి, ఇవి ఒక బాక్స్ అయితే తీసుకున్నానండి. ఈ బాక్స్ టూ ఫిఫ్టీ రూపీస్ అంట. నిన్న మొన్నటి వరకు అంటే ఢిల్లీలో ఉన్న టూ డేస్ మాకు వేరొక డ్రైవర్ వచ్చారు. తను సుమిత్ అనమాట. తను కొంచెం మంచిగానే ఉన్నారు. ఈ రోజు నుంచి మా ట్రిప్ అంతా అయ్యే వరకు వేరొక డ్రైవర్ని అయితే మాకు ఇచ్చారండి. సుమిత్ టైర్డ్ అయిపోయాను, నేను రాలేను అని అన్నారని వేరొక అబ్బాయిని ఇచ్చారు. ఈ అబ్బాయి పేరు సౌరవ్. ఈ అబ్బాయి వచ్చిన కాడ నుంచి మా ట్రిప్లో మాకు హ్యాపీనెస్ లేకుండా పోయిందండి. ఎంత టార్చర్ చేశాడంటే మమ్మల్ని అంత టార్చర్ చేశాడు. ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు ఏంటి అన్నది నేను మీకు రేపు వ్లాగ్లో అన్ని విడమర్చి చెప్తాను. ఒకవేళ రేపు వ్లాగ్లో చెప్పడం కుదరకపోతే నేను మా ఆయన కలిసి కూర్చుని మాట్లాడుతూ మీకు అయితే చెప్తానండి. ఇక్కడ మేము సిమ్లాలోని ఏదో ఒక ప్లేస్కి తీసుకొచ్చారండి. ఇది కుర్ఫీ అంట. ఈ ప్లేస్కి వచ్చాం కదా, ఇక్కడ మేము హార్స్ రైడింగ్ ఎక్కాము.
ఇక్కడ గుర్రం బాగుంది, వైట్ గుర్రం, వైట్ గుర్రం.
హార్స్ రైడింగ్ అయితే ఎక్కామండి. నాకైతే గుండెలు చేతుల్లో పెట్టుకుని కూర్చున్నట్టుంది, అంత కంగారుగా ఉంది నాకు ఈ హార్స్ రైడింగ్. బాగుంది, బట్ పాపము హార్స్ని ఇబ్బంది పెడుతున్నామేమో, ఇంత బరువు ఎక్కేసి అవి నడవగలుగుతాయో లేదో, వాటి కోపం వచ్చి కింద పడేస్తే ఎంత ప్రమాదము అని ఇలా ఏవేవో భయాలైతే ఉన్నాయి నాకు.
టు బీ ఫ్రాంక్ ఒక మాట అయితే చెప్తానండి, సిమ్లాలో చూడడానికి అన్ని ప్లేసెస్ అయితే ఏమీ లేవు. ఇప్పుడు మేము వెళ్తున్న ఈ ప్లేస్కి మనకి రెండు విధాలుగా వెళ్ళొచ్చు. ఒకటి హార్స్ రైడింగ్ తీసుకుని వెళ్ళొచ్చు. పర్ పర్సన్కి థౌజండ్ రూపీస్ అండి హార్స్ రైడింగు. అంటే రాను పోను కూడా తీసుకెళ్ళి వాళ్ళు తీసుకొస్తారు. అలాగే రెండో ఏంటంటే జిప్పర్ అనేసి ఒక వెహికల్ అయితే ఉంది. ఆ వెహికల్ మీద అయితే వాళ్ళు తీసుకెళ్ళి తీసుకొస్తారనమాట. జిప్పర్కి అయితే మనకి రాను పోను కలిపి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అలా చెప్తున్నారు. అదే మనకి హార్స్ రైడింగ్ అయితే మా మొత్తం అందరికీ కలిపి త్రీ థౌజండ్ అయితే అయ్యిందనమాట. సో ఈ త్రీ థౌజండ్లో మనకి హార్స్ రైడింగ్తో పాటు ఏవైనా రెండు అడ్వెంచర్ గేమ్స్ అయితే ఆడుకోవచ్చు అనమాట. నాకు ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఒకటే ఫీలింగ్ అయితే వచ్చిందండి, ఇవే గేమ్స్ మనకి వండర్లాలో ఉంటాయి, లేకపోతే ఏమన్నా బయట ఉంటాయి కదండి కొన్ని కొన్ని అమ్యూజ్మెంట్ పార్క్స్ అనేసి ఇలాగా, అలాంటి ప్లేసెస్లో కూడా మనకి ఇలాంటివి అయితే ఉంటాయి. ఇలాంటి ప్లే ఆటలు ఆడుకోవడం కోసము మనము ఎక్కడో హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావాలని అనిపించింది అనమాట. ఎందుకంటే ఇవన్నీ మనకి మన సరౌండింగ్ ప్లేసెస్లో కూడా ఉంటాయి. ఇలాంటి ఆటలు ఆడే ప్లేస్కి ఎందుకు తీసుకొచ్చాడు ఈ డ్రైవరు, అదేదో సిమ్లాలో చూడడానికి మంచి సీనరీ లాంటి ప్లేసెస్ని తీసుకెళ్తే బాగుండని అనిపించింది. ఎందుకు అంటే ఈ ప్లేస్లో మనకి డబ్బులు నీళ్ళు లాగా ఖర్చు అయిపోయినాయండి. మీరు నమ్ముతారా, ఆ ఒక్క రోజులో మాకు పదిహేను వేల రూపాయలు అయితే ఖర్చు అయినాయి. ఒకటి ఈ ఇవి ఎక్కాం కదా హార్స్ రైడింగ్, హార్స్ రైడింగ్కి మూడు వేలు. తర్వాత మనకి అక్కడ గేమ్స్ ఏమన్నా ఆడుకోవచ్చు అని అన్నారు. హార్స్ రైడింగ్లో టూ గేమ్స్ మాత్రమే ఇచ్చారన్నమాట పర్ పర్సన్కి. సో మేము ఆ టూ గేమ్స్ను కూడా ఆడలేకపోయాము, ఎందుకంటే మా అత్తయ్య గారు ఆడలేరు కదండి. జిప్ అక్కడ జిప్ లైన్ ఉంది, తర్వాత ఆకాశంలో తాళ్ళు కట్టేసి ఉంటే తాళ్ళ మీద నడుచుకుంటూ అటు వెళ్ళి ఇటు రావాలి. ఇలాంటి గేమ్స్ అత్తయ్య ఆడలేరు. మేము ఆడగలిగినంత వరకు ఆడాము, మిగతా మాకు కూడా భయం వేసి మేము ఆడడం మానేసాము. సో ఇవి మనకి డబ్బులు దండగనమాట. తర్వాత ఏంటంటే ఇంకా పిల్లలకి ఆడుకోవడానికి అన్ని గేమ్సే ఉన్నాయండి. అంటే రంగుల రాట్నాలు ఇలాంటి గేమ్స్ అనమాట. ఇవన్నీ మనకు హైదరాబాద్లో ఉన్నాయి కదా అనిపించింది.
హార్స్ రైడింగ్ అయితే అయిపోయిందండి, జస్ట్ ఇప్పుడే దిగాము. సో మా పిల్లలకి ఎలా అనిపించింది ఏంటి అన్నది ఇప్పుడు అడుగుతాను. నానమ్మ నువ్వు హార్స్ రైడింగ్ ఎక్కారు కదా, ఎలా అనిపించింది? భయం వేసిందా?
ఫస్ట్ హార్స్ ఎక్కినప్పుడే వేరే గుర్రం తోక ఇక్కడ నాకు తగిలేసింది. తర్వాత మళ్ళీ పైకి వచ్చినప్పుడు నా గుర్రం ఎప్పుడు చూసినా వేరే గుర్రాల దగ్గరికి వెళ్ళిపోతుంది. అదేమో నా నా కాలుకి
భయం వేసింది అత్తయ్య?
భయం వేసింది ఫస్ట్ ఎక్కినప్పుడు భయం వేసింది.
నాకైతే గుంట్లో ఇలా చేతులు పెట్టుకున్నాను, అట్లు కోపం వచ్చి ఒకరిని ఒకటి కొట్టుకుని కింద అడిసి తొక్కేస్తాయేమో అని భయం వేసింది.
భయం వేసింది. ఇక్కడ పాడేస్తుందేమో
మరి నీకు భయం వేసింది అమ్మతో ఎక్కే కదా నువ్వు?
గోల ఏ.
మా మను మా మను భయం వేసిందండి, ఫుల్ ఎంజాయ్ చేసింది.
బామ్మలే మామా అంటే చెర్రీస్ ఉన్నాయి.
ఇక్కడ వరకు హార్స్ రైడింగ్కి త్రీ థౌజండ్ ఇచ్చి అయితే వచ్చాం కదండి. ఇక్కడ నుంచి ప్రతి దానికి మనము డబ్బులు ఖర్చు పెడుతూనే ఉండాలి. అంటే అవి నార్మల్గా ఇంత రేటు ఉండవని మనకి తెలుస్తుంది, అయినా కూడా ఇక్కడ మనం అంతంత రేట్ ఇచ్చే తీసుకోవాలన్నమాట. సో ఇంకా అలానే మేము నడుచుకుంటూ వెళ్తున్నామండి. ఫస్ట్ అయితే నాగదేవత మందిరం అనేసి ఒకటి ఉంది. సో అదేంటో చూద్దామనేసి వెళ్తూ ఉంటే ఇక్కడ విపరీతమైన ఎండ ఉందండి, బాగా దాహం వేసేస్తుంది. పిల్లలకి ఏమో ఆకలి కూడా వేస్తుంది. వీళ్ళు టిఫిన్ పెడితే సరిగ్గా తినలేదు కదా, మేమైతే ఫుల్గానే తిన్నాము కానీ పిల్లలు తినలేదు. సో ఇంకా పిల్లల కోసము నేను చెర్రీస్ అయితే తీసుకున్నాను. ఒక్కొక్క బౌల్ మనకి ట్వంటీ రూపీస్ అనమాట, చాలా తక్కువ వచ్చాయండి. సో చెర్రీలు అయితే తీసుకున్నాను. దారిలో నేను యాప్రికాట్స్ ఒక బాక్స్ కొన్నాను కదా. ఇంకా ఇక్కడ మనకి ఏమి తినడానికి ప్రాపర్గా మనం తినే ఫుడ్ లాంటిది ఏమీ దొరకట్లేదు. సో అలా ఫ్రూట్స్ అవి తీసుకున్న తినేయడం అవుతుంది, ఏంటంటే అయిపోతుంది అనమాట ఏం కొనుక్కున్నాని. ఇంకా తర్వాత మీకు చెప్పాను కదండి, నేను అమ్మ నాకు స్నాక్స్ చేసి ఇచ్చినవి అక్కడికి ఊరు తీసుకెళ్తున్నాను అనేసి. ఆ స్నాక్స్ అయితే అసలు ఏమి ముట్టుకోలేదండి, ఎలా పట్టుకెళ్ళామో అలాగే పొడుము పొడుము అయిపోయినాయి బ్యాగుల్లోని, అలాగే తిరిగి తీసుకొచ్చేసాము. ఎందుకు అంటే ఏంటో ఈ కారులో ప్రయాణం చేయడము కడుపంతా దేవేస్తున్నట్టు వికారంగా అలా ఉంటుంది. ఇంకా మనము ఈ నూనెతో చేసిన ఈ స్నాక్స్ అవి తింటే ఇంకా వికారం వస్తుంది అనేసి తినలేదనమాట. ఎక్కడికక్కడ మనకి కొత్త కొత్త రకాల ఫ్రూట్స్ అయితే కనిపిస్తున్నాయండి. అవి కొనుక్కోవడం అవి తినడమే అవుతుందనమాట. ఇంక ఇదిగోండి నాగదేవత మందిరం అనేసి ఉన్నది, ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ పంతులు పూజారులు ఎలా ఉన్నారో మీరు చూడండి. ఫస్ట్ అయితే ఇది శ్రీ ఆంజనేయం గుడి అండి. ఇక్కడికైతే కూర్చున్నాము. ఇక్కడ కూర్చోగానే పంతులు గారు మనకి బొట్లు అయితే పెట్టి కొంచెం ప్రసాదం అవి ఇచ్చారు. ఇంకా అవి తినేసి దేవుడికి దండం పెట్టుకుని మనము ఏమన్నా కానుకలు అంటే వేయాలనుకుంటే వేసుకుని వెళ్ళిపోవడమే అనమాట.
ఇంక ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత దీనికి ఎదురుగుండానే మనకి అమ్మవారి టెంపుల్ అయితే ఉన్నది. సో అంటే శ్రీ ఆంజనేయం ఉన్నారు, ఇంకొకటి అమ్మవారి టెంపుల్ అయితే ఉంది. అవి చూసుకుని మళ్ళీ మేము కిందకైతే వచ్చేస్తున్నాము. సో ఇది మేము టెంపుల్ పైకంటే ఎక్కాం కదండి, పైనుంచి మీకు చూపిస్తున్నాను. వ్యూ అయితే ఇలాగా కనిపిస్తుంది అనమాట. అత్తయ్య గారు నేను పైకి ఎక్కలేను బాబాయ్ అంత పైకి అనేసి కిందైతే కూర్చుని పోయారండి. సో ఇంకా మేము ఇలా నడుచుకుంటూ అలా టెంపుల్ పైన ఏమేమి ఉన్నాయి, కింద వ్యూ ఎలా కనిపిస్తుంది ఏంటి అనేసి చూసుకుంటూ వచ్చామన్నమాట. నాకు అనిపించింది మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనము ట్రిప్కి ఎందుకు వెళ్తాము అంటే మనకి ఎక్కడ మన హైదరాబాద్లో కానీ అంటే మనం ఉండే ప్లేసెస్లో మనకి ఎప్పుడు కనపడనివి చూడనివి మంచి అద్భుతమైన సీనరీని చూడడానికి అయితే వెళ్తాం కదా. కానీ ఏంటో మా మేము బుక్ చేసుకున్న ట్రావెల్ అతను అన్నీ ఇలాంటి గేమ్స్ మనకి హైదరాబాద్లో కూడా ఉంటాయి కదా అనిపించేలాంటి ప్లేసెస్కే తీసుకెళ్లారన్నమాట. మంచి వ్యూ సీనరీ ఉన్న ప్లేసెస్కి ఏమి తీసుకెళ్ళలేదు. తర్వాత ఇంకా డ్రైవర్ ఏమని చెప్పారంటే, ఇక్కడ సిమ్లాలో మీరు చూడదగ్గ ప్లేసెస్ అయితే ఏమీ లేవు, ఇది ఒక్కటే మనకి ఎవరు వచ్చినా కూడా ఇదే ప్లేస్కి అయితే వస్తారు. సో మీరు ఇంకా సిమ్లాలో ఉండడం అనవసరము, మనాలి వచ్చేస్తే మనాలి తీసుకెళ్ళిపోతాను అని అన్నారండి. సో ఇంకా మేము నెక్స్ట్ డే మనాలి వెళ్ళిపోయాము.
భయం లేదు, భయం లేదు. అయ్యో ముద్దెట్టేస్తుంది ర్యాబిట్. ఓకే పాడేకే గట్టిగా పట్టుకో, గట్టిగా. అయ్యో ఎత్తుకోలేకపోతే ఆంటీ బొజ్జ ఇలా వేయండి.
పట్టుకో ఇలా హగ్.
పిల్లలు ర్యాబిట్ పట్టుకుని ఫొటోస్ దిగారు కదండి. ఒక్కొక్క ఫోటోకి థర్టీ రూపీస్ అనమాట. అంటే వాళ్ళు మనకి ర్యాబిట్ ఇస్తారు పిల్లలకి, ఒక పర్సన్కి థర్టీ రూపీస్ అనమాట. ఎన్ని ఫోటోలైనా క్లిక్ చేసుకోవచ్చు, కానీ ఒక త్రీ ఫోర్ మినిట్స్ అలా ఆ టైం వరకు ఇస్తున్నారు. సో పిల్లలైతే అది పట్టుకోవడానికి చాలా భయపడిపోయింది అనమాట. భలే నవ్వొచ్చిందండి మా షాను అది పట్టుకుని ఆడుకుంటూ ఉన్నప్పుడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఈ ఈ రోజు ఈ ట్రిప్లో షాను మను ఎక్కువ ఎంజాయ్ చేసింది ఏమన్నా ఉంది అంటే అది ఆ ర్యాబిట్తో ఫోటోలు దిగడం మనకు చాలా బాగా నచ్చింది. ర్యాబిట్ భలే క్యూట్గా ఉందమ్మా, బాగుందమ్మా, ఇంకా దిగుతానమ్మా ఇంకా దిగుతానమ్మా అనేసి అంటున్నారండి. కాకపోతే వాళ్ళు ఫైవ్ మినిట్స్ కూడా ఇవ్వట్లేదు ర్యాబిట్ని. మనకి ఫిఫ్టీ రూపీస్ ఒకళ్ళు ఛార్జ్ చేస్తున్నారు, కొంతమంది థర్టీ రూపీస్ అలాగా ఛార్జ్ అయితే చేస్తున్నారు.
బాయ్ మా, హ్యాపీయా? బాయ్ బాయ్ మా. అదిగో వచ్చేసింది, రీచ్ అయిపోయిందమ్మా. మా వచ్చామా?
ఇప్పుడు నేను ఎక్కాను కదండి చిన్నది జిప్ లైను, దానికి టికెట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అయితే మనము హార్స్ రైడింగ్ అప్పుడు కింద టికెట్ని అయితే బుక్ చేసుకుని వచ్చేస్తామండి. Horse riding including two games అనమాట, పర్ పర్సన్కి టూ గేమ్స్. సో అలాగ మనకి ఆ టికెట్లో టూ గేమ్స్ ఇస్తారు. ఆ టూ గేమ్స్ ఇక్కడ మనము ఆడుకోవచ్చు అనమాట. నేనైతే జిప్ లైన్ ఎక్కానండి. మా వారిని జిప్ లైన్ ఎక్కువ అంటే బాబు నేను ఎక్కను అనేసి అన్నారు. కాకపోతే పర్ పర్సన్కి టూ టూ గేమ్స్ అంటే నాకు రెండు, మా ఆయనకి రెండు, అత్తయ్య గారికి రెండు. అత్తయ్య గారు అయితే ఏది ఎక్కలేరు, సో అత్తయ్య గారి గేమ్స్ అయితే వేస్ట్ అయిపోయినట్టే. కానీ మా వారిని నువ్వు ఎక్కువ, మన గేమ్స్ వేస్ట్ అవుతున్నాయి, మనం థౌజండ్ రూపీస్ పే చేసాం కదా అనేసి అంటే ఇంకా మా వారు అయితే ఇది ఎక్కారు. ఈ గేమ్కి ఎంతో కాదండి, హండ్రెడ్ రూపీస్ మా వారు ఎక్కింది. తర్వాత ఇంకా మరి మేమే ఎంజాయ్ చేస్తున్నాం, పిల్లలకి ఏమీ లేదు కదా అనేసి మళ్ళీ మేము పిల్లలకి గేమ్స్ ఏమైనా ఉన్నాయా అని చూస్తే ఇప్పుడు మనము హార్స్ రైడింగ్ వరకు ఎక్కాం కదండి. హార్స్ రైడింగ్ స్టార్టింగ్ ఒక చోటన ఆపేసింది. మళ్ళీ హార్స్ రైడింగ్ నుంచి ఈ జిప్ లైన్ వరకు రావడం కోసము మళ్ళీ టూ థౌజండ్ రూపీస్ అట్టి వెహికల్ అయితే కట్టించుకోవాలన్నమాట. సో ఆ టూ థౌజండ్ వెహికల్లో మళ్ళీ ఈ ప్లేస్లో డ్రాప్ చేస్తారు. ప్లస్ పిల్లల కోసము ఈ గేమింగ్కి టికెట్ తీసుకొచ్చారనమాట. ఈ పిల్లల గేమ్స్ ఇప్పుడు ఇవి చాలా గేమ్స్ అయితే ఆడుతున్నారు కదండి. ఈ గేమ్స్ అన్నిటికి పిల్లలకి ఈచ్ పర్సన్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, అంటే షాను మనుకి ఇద్దరికి కలిపి థౌజండ్ రూపీస్ అనమాట. అన్లిమిటెడ్ అంటే ఒక్కొక్క యాక్టివిటీని వాళ్ళు ఫైవ్ టైమ్స్ సిక్స్ టైమ్స్ చేయొచ్చు అనమాట. సపోజ్ ఈ రంగుల రత్నాన్ని వాళ్ళకి నచ్చింది అనుకోండి, సిక్స్ టైమ్స్ ఎక్కొచ్చు. అలాగా పిల్లలకి ఇలాంటివి కొన్ని అమ్యూజ్మెంట్ పార్క్ లాగే గేమ్స్ ఉన్నాయి, ఆటలు ఇలాంటివి అయితే ఎక్కారు. సో వీటికి పిల్లలకి వచ్చేసి థౌజండ్ రూపీస్ టికెట్ అనమాట. ఇవన్నీ మనకు హైదరాబాద్లో కూడా ఉంటాయి కదండి. నాకు అదే అనిపించింది, ఇలాగ మనకున్న గేమ్స్ కాకుండా మనకేమి ఎప్పుడు చూడని ఒక అద్భుతమైన ప్రదేశాన్ని చూపిస్తే బాగుండేది కదా అని అనిపించింది మాకు.
ఇలా చూడు అందంగా. కాలు రెండు ముడువు నానా, ఇలా ముడువు. అది వెనక్కి పడుకో. Okay bye, enjoy.
Per పర్సన్కి టూ టూ గేమ్స్ ఇచ్చారు అని చెప్పాను కదండి ఆ టికెట్ ద్వారాని. సో మా వారు జిప్ లైన్ ఎక్కేశారు. తర్వాత ఇందాక ఆ నుంచుని పైన నడుస్తూ వెళ్ళారు కదా, అది కూడా ఎక్కేశారనమాట. ఇంకా నాది ఇంకొక గేమ్ అయితే మిగిలిపోయింది. సో నా గేమ్ని నేనైతే ఎక్కడం కోసం అయితే వచ్చానండి. సో ఇది చాలా ఎత్తులో ఇలాగా ల్యాడర్ లాగా ఉంది. ఆ ల్యాడర్ పైన నడుచుకుని అక్కడ ఒక సీట్ ఉందండి, దాని మీద కూర్చుని మనము జంప్ చేయాలన్నమాట. సో నాకు నేను ఆడిన ఈ గేమ్స్లో జిప్ లైన్ భయం లేదు, కానీ ఇదైతే నాకు చాలా భయమేసిందండి. నడవడం వరకు కూడా నేను శ్రీ ఆంజనేయం శ్రీ ఆంజనేయం అని మనసులో అనుకుంటూ నడిచేశాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత దాని మీద నుంచి కిందకు దూకాలంటే భయమేస్తుంది. మనము దూకిన భయమేమీ కాదు, కానీ వాళ్ళు పట్టుకుంటారు. బట్ ఏదో భయం పైనుంచి కిందకు దూకాలంటే.
భయమేస్తుంది,
జంప్ చేయి, ఏం కాదు. నేను దూకాను, ఏం కాదు.
వెనక్కి వచ్చేస్తాను.
జంప్ చేయవే, ఏం కాదు. కళ్ళు మూసుకునే, కళ్ళు మూసుకో, జంప్ జస్ట్ ముందుకు దూకే, కళ్ళు మూసుకుని. కా కళ్ళు మూసుకుని దూకే, ఏం కాదు. మొత్తం అంతా అతని చేతిలోనే ఉంటుంది, నువ్వేం కాదు. నీ వెయిట్ అంతా అతను కంట్రోల్ చేస్తాడు. దూకు దూకు. సరిగ్గా తీయలేదు వీడియో.
ఎవరు? ఏ
కూర్చో, కూర్చుంటే రాదు ఇది. ఆ దూకేటప్పుడే భయం, మిగిలినంత భయం ఏం లేదు.
ఎల్లు అక్కడ కూడా
కూర్చుని తీయంటే
చేతులు నొప్పిగా ఉన్నాయి.
చాలా అంటే చాలా భయపడ్డానండి పైనుంచి క్రిందకి దూకడానికి. పాపం మా అత్తయ్య గారు ఒక్క గేమ్ కూడా ఆడలేదు, కానీ హార్స్ రైడింగ్ని మా అత్తయ్య గారు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకైతే ఈరోజు మొత్తం మాకు ఇక్కడే టైం పట్టేసిందండి. మెయిన్ ఏంటంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి వెళ్ళడానికి ఎక్కువ టైం పడుతుంది అనమాట. కొంచెం దూరం ఏమో మేము హార్స్ రైడింగ్ మీద వచ్చేసాము. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఇంకొక టూ థౌజండ్ పెట్టుకుని వెహికల్ అయితే మాట్లాడుకుని అక్కడికి వెళ్ళి గేమ్స్ అయితే ఆడుకున్నాము. సో ఇప్పటికే టైం అయితే ఫోర్ థర్టీ ఫైవ్ అయితే అయిపోయింది. మళ్ళీ మనము హార్స్ని మార్నింగ్ ఏదైతే బుక్ చేసుకున్నామో మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి రమ్మని చెప్పాలి. వాళ్ళు రావడానికి ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ అలా టైం పడుతుందండి. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మేము మార్నింగ్ ఏవైతే హార్స్లు ఎక్కామో అవే ఎక్కాలన్నమాట. నాకు ఇలా హార్స్ ఎక్కుతున్నప్పుడు తొడ దగ్గర నరం ఉంటుంది కదండి, అది పైకి ఎక్కేసి ఎంత నొప్పి చేసేసింది అనుకున్నారు కాలు. మళ్ళీ ఒకసారి ఆపండి, అర్జెంటుగా ఆపండి అనేసి దిగి మళ్ళీ ఆ కాలు అంతా అటు ఇటు నడిపించుకుని సెట్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కాను అనమాట. ఈ హార్స్ రైడింగు ఎక్కినప్పుడు ఎంత భయపడ్డామో, అంటే వచ్చేటప్పుడు దిగేటప్పుడు అంతకే రెట్టింపు భయపడ్డామండి. షాను మను అయితే తెగ ఏడ్చేశారు. ఎందుకు అంటే మేము ఎక్కేటప్పుడు అప్ ఎక్కాము, అంత భయం తెలియలేదు. దిగేటప్పుడు డౌన్ దిగుతున్నప్పుడు గుర్రము ఫాస్ట్గా వెళ్ళిపోతుందండి, ఎంత భయం వేసేసిందో మాకు. కానీ హార్స్ రైడింగ్ని చాలా బాగా ఎంజాయ్ చేసాము.
హాయ్ చెప్పండి.
హాయ్.
బాయ్ బాయ్.
మా గుర్రం
ఎంజాయ్ చేశారా?
ఒక్క హార్స్ రైడింగ్ తప్ప ఇంకేం ఎంజాయ్ చేయలేదు.
హార్స్ రైడింగ్ చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
రాబిట్
మా పిల్లలకి కిడ్ గేమ్స్ ఏవో ఉంటే అవి తీసుకున్నాము, ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్.
ఆడారు వీళ్ళు.
వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు.
అమ్మ రాబిట్
పాపం మా అత్తయ్య ఏమి చూడలేదు, ఒక్క హార్స్ రైడింగ్ తప్పించి అత్తయ్య ఇంకేమి ఎంజాయ్ చేయలేదు.
రాబిట్ రాబిట్ అమ్మ రాబిట్.
పిల్లలిద్దరూ ర్యాబిట్ తో ఫొటోస్ దిగారు చూసారా, అది కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు.
చాలా ఎక్కేశారు, విమానం కూడా ఎక్కారు వీళ్ళు.
విమానం కూడా ఎక్కేసారా?
అన్ని వాళ్ళ కాళ్ళు వెళ్ళి ఎక్కేసారంటే అత్తయ్య గారు వెళ్ళకుండానే.
ఆయన ఎవరో ఎక్కిచ్చాడు. ఆ ఇంగ్లీష్ వాళ్ళు
అత్తయ్య గారికి వాటర్ చేంజ్ వల్ల గొంతుకు బాగా మారిపోయిందండి. ఇంకా హార్స్ రైడింగ్ అయిపోయింది, కిందకైతే దిగిపోయాము. బట్ హార్స్ రైడింగ్ ఎక్స్పీరియన్స్ అయితే మీతో నేను షూర్గా షేర్ చేసుకోవాలండి. హార్స్ పైకి ఎక్కేటప్పుడు ఒక భయము ఏంటంటే అన్ని గుర్రాలు పక్క పక్కకు వచ్చేసి ఒకటికొకటి గుద్దుకుని కింద పడేస్తాయేమో అన్న భయంతో కూర్చున్నాము. రిటర్న్ వచ్చేటప్పుడు ఏంటంటే కొండని కిందకి దిగుతున్నప్పుడు హార్స్ పరుగు పరుగున వెళ్ళిపోతుంది అనమాట. అలా పరుగు పరుగున వెళ్తుంటే నాకు నా ఎంత కంగారు, మా మను ఎదురు కూర్చుందా ఎక్కి ఎక్కి ఏడ్చేస్తుంది, షాను అత్తయ్య గారు ఎదురు కూర్చుందా ఎక్కి ఎక్కి ఏడ్చేస్తున్నారు. అంత భయపడ్డామండి. కానీ అది హార్స్ రైడింగ్ అంతా అయిపోయాక అది గుర్తు చేసుకుంటుంటే అది ఒక హ్యాపీ ఫీలింగ్ అనమాట. సో ఈ రోజు మొత్తంలో మేము హార్స్ రైడింగ్ని ఎంజాయ్ చేసాము, జిప్ లైన్ ఎంజాయ్ చేశాను. పైనుంచి కిందకు చూడడం భయం వేసింది కానీ అది కూడా ఒక హ్యాపీ ఫీలింగేనండి. సో ఈ రోజు సిమ్లాలో ft day trip మాకు ఎలా ఎండ్ అయ్యింది. ఇంకా డ్రైవర్ ఏమన్నారంటే సిమ్లాలో మీరు చూడదగ్గ ప్లేసెస్ ఏమీ లేవు, మీకు వన్ డే టైం వేస్ట్ ఎందుకు, రేపు మనాలి వచ్చేసేయండి, మనాలి తీసుకెళ్ళిపోతానని అన్నారు. సో మేము అది థింక్ చేస్తున్నాం అనమాట, మనాలి వెళ్ళిపోదామా లేకపోతే రేపు సిమ్లాలో ఉండి రెస్ట్ తీసుకుందామని ఆలోచిస్తున్నాము. సో రేపు వ్లాగ్లో ఏం జరుగుతుంది అన్నది రేపు వ్లాగ్లో చెప్తానండి. సో మార్నింగ్ నుంచి ఫుడ్ ఏమి తీసుకోలేదేమో, పిచ్చి ఆకలితో ఉన్నాము. సో ఇంకా మేమైతే veg pulao, veg fried rice, thali ఇవన్నీ ఆర్డర్ పెట్టుకున్నామండి. నేనైతే ఎవరు అందరూ తినగా ఏది మిగిలిపోతే అదంతా కలిపి మరీ తినేసాను, తెగ తినేసానండి, అంత ఆకలితో ఉన్నది. సో శుభ్రంగా భోజనాలు అవి చేసేసిన తర్వాత మావయ్య గారికి ఫొటోస్ అన్నీ చూపిస్తే మావయ్య గారు ఎంత మురిసిపోయారు అత్తయ్య గారిని చూసుకుని. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. కమింగ్ బ్లాగ్స్ చాలా చాలా బాగుంటాయి. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye bye. Thank you so much watching this video.